Jesus మరణంపై మూడు రకాల వాదనలున్నాయి. క్రీస్తు శిలువపై మరణించడం, మూడు రోజుల తర్వాత తిరిగి రావడం, సజీవంగా స్వర్గానికి వెళ్లడం. బైబిల్ చెప్పే ఈ ఘట్టాన్ని కోట్ల మంది క్రైస్తవులు నమ్ముతారు. కానీ ఆ రోజు యేసు చనిపోలేదని నమ్మేవాళ్లు ఉన్నారు. ముఖ్యంగా ఇస్లాం మేధావులు క్రీస్తు శిలువపై చనిపోలేదంటారు. ఇందుకు పవిత్ర గ్రంథం ఖురాన్లోని నాలుగో సూరా నూట యాభై ఆరు నూట యాభై ఎనిమిది ఆయట్లను సాక్ష్యంగా చూపిస్తారు. వాటి ప్రకారం క్రీస్తుకు శిలువ వేయడం, ఆయన చనిపోవడం అంతా భ్రమ. రోమన్ సైనికులు జీసస్ను బంధించడానికి ముందే దేవుడు ఆయనను సజీవంగా స్వర్గానికి తీసుకుపోయాడు. ఓ రోమన్ సైనికుడునే క్రీస్తులా కనబడేలా చేశాడు. దీంతో అతడినే బంధించి శిలువ వేశారని ఇస్లాం గ్రంథాల్లో ఉంది.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించలేదని రకరకాలుగా ఎన్నో అబద్ధాలను పుట్టిస్తూ ఎంతోమంది ఎన్నో విషయాలు చెబుతున్నారు. మరి ముఖ్యంగా ఆయన సిలువ మీదకి ఎక్కలేదని, ఆయన ప్లేస్లో ఇంకొక వ్యక్తిని చంపేశారని ఇలాంటి కొన్ని అబద్ధాలను తీసుకొచ్చారు. మరి ముఖ్యంగా ఆలోచిస్తే కొంతమంది అయితే ఆయన సిలువ మీద ఉండి ఆయన యోగా వేశాడండి, ఆయన ఏం చనిపోలేదు, ఆయన యోగా వేసి అలా స్పృహ తప్పి పడిపోయాడు అంతే అన్నట్టుగా కూడా కొంతమంది చెప్పడం జరిగింది. మరికొంతమంది అయితే శిష్యులు వచ్చి తన శరీరాన్ని తీసుకెళ్ళిపోయారండి, అందుకే ఆ శరీరం ఎక్కడుందో దొరకలేదు, కాబట్టి అందరూ వీటన్నిటిని కూడా ఒక కల్పించారు, యేసు ప్రభు అయితే నిజంగా సిలువలో మరణించలేదు అని చాలా అబద్ధాలు క్రీస్తు మీద బురద చల్లుతూ ఈ విషయాలను లేవనెత్తుతున్నారు. అయితే ఈరోజు వాక్యానుసారంగా at the same time historical records ప్రకారం యేసుక్రీస్తు వారు చనిపోయారా లేదా, ఆయన నిజంగా సిలువకి ఎక్కారా లేదా అనే విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం. కొంతమంది వాదన ఏంటంటే, ఏమంటే అసలు బైబిల్లో ఉందా యేసుక్రీస్తు వారు ఎప్పుడైనా చెప్పారా నేను చనిపోతాను, నన్ను సిలువేస్తారు, నన్ను చంపేస్తారు అనే విషయాన్ని ఆయన చెప్పుకున్నాడా? లేదు కదా, బైబిల్లో అలాంటి స్టేట్మెంట్ కనపడదు అని కొంతమంది మాట్లాడారు. అయితే వాస్తవంగా మనం బైబిల్లో ఆలోచిస్తే అసలు అలాంటి స్టేట్మెంట్ యేసుప్రభు ఇచ్చారా లేదా, ఆయన సిలువ మీదకి ఎక్కడు, ఆయన ప్లేస్లో ఇంకొక వ్యక్తి చనిపోతాడు అనే ఒక విషయాలు ఏమైనా బైబిల్ చెప్పిందంటే అలాంటి విషయాలు ఏమీ బైబిల్ చెప్పలేదు. బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది, స్వయంగా యేసు క్రీస్తు వారే చెప్పారు నన్ను సిలువేసి చంపేస్తారు అని. ఒకసారి ఆ మాటను చూద్దాం. మార్కు సువార్త పదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, ఇదిగో మనము యెరూషలేముకు వెలుచున్నాము, మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును, వారాయనను మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించెదరు, వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మి వేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపుదురు, మూడు దినములైన తర్వాత ఆయన తిరిగి లేచునని చెప్పెను. చూడండి ఎంత స్పష్టంగా వాక్యం మనకు సెలవిస్తుందో. ఆయనకు మరణశిక్ష విధిస్తారు అనే విషయాన్ని స్వయంగా యేసు ప్రభు చెప్తున్నాడు. ఇదిగోండి, మనం యెరూషలేము వెళుతున్నాం, వెళ్ళిన తర్వాత జరిగేది ఇదే, నన్ను మరణశిక్ష విధిస్తారు, నన్ను అన్యజనులకు అప్పగిస్తారు, ఉమ్మి వేస్తారు, నన్ను చంపేస్తారు. క్లియర్గా స్వయంగా యేసుక్రీస్తు వారు చెప్పిన మాట. ఏమండి, మీరు ఆలోచించండి, మనం బైబిల్ని నమ్ముదామా లేకపోతే మిగతా గ్రంథాల్లో ఉన్న విషయాల్ని నమ్మాలా? మనకు ప్రామాణికం బైబిల్ కదా, కాబట్టి బైబిల్ ఏం చెబుతుందో మనం ఆలోచించాలి. కానీ మరి మిగతా గ్రంథాలు వాళ్ళు ఏదో అందులో చనిపోలేదు అని రాసుకున్నారని చెప్పి దానిని మనం ఆధారం చేసుకుంటామా? లేదు కదా. మనకు ప్రామాణికం దేవుని వాక్యమే. కాబట్టి వాక్యము స్పష్టంగా చెప్పింది, యేసుక్రీస్తు వారు మరణశిక్ష విధించబడ్డాడు, ఆయన చంపబడ్డాడు అనే విషయము చాలా ఖచ్చితంగా చెప్పిందండి. ఇంకా ఖచ్చితంగా ఆలోచిస్తే ఏమండి, ఇంకా మనం ఆలోచిస్తే రోమన్ గవర్నమెంట్ వాళ్ళు డెత్ సర్టిఫికేట్ ఇచ్చారండి యేసుప్రభు చనిపోయాడని. ఇది హిస్టారికల్ రికార్డ్స్ ప్రకారమే కాదు, బిబిలికల్గా కూడా బైబిల్లో కూడా ఈ వాక్యము రాసి ఉంచాడు దేవుడు. బైబిల్లో ఆయన డెత్ సర్టిఫికేట్ గురించిన విషయాలు బైబిల్లో ఉంది, తెలుసా మీకు? బైబిల్లో దేవుడు దానిని రాసి ఉంచాడండి. చాలామంది సరిగ్గా అసలు ఏం జరిగిందో అర్థం చేసుకోకుండా సిలువ మీద యేసు ప్రభు చనిపోలేదు, ఆయన యోగా వేశాడు, తర్వాత కిందకి దించేశారు, తర్వాత ఆయన ఏం చనిపోలేదు, ఆయన అలా బ్రతుకుండిపోయాడు అని చాలా విషయాలు లేవనెత్తుతూ మాట్లాడుతున్నారు. కానీ హిస్టరీని జాగ్రత్తగా చూస్తే, బైబిల్ని బాగా ఆలోచిస్తే ఏమంటే రోమన్ గవర్నమెంట్ పిలాతు డిక్లేర్ చేశాడండి యేసుక్రీస్తు వారు చనిపోయారని. మీరు ఆలోచించండి, ఎప్పుడైనా ఎవరైనా ఒక మనిషి చనిపోతే చనిపోయిన తర్వాత రిపోర్ట్ ఇస్తారండి. రిపోర్ట్ ఇచ్చి డెత్ సర్టిఫికేట్ ఇస్తారు. అప్పుడే సమాధి చేసుకోవడానికి వీలు ఉంటుంది, లేకపోతే సమాధి చేసుకోలేరు కదా. డెత్ సర్టిఫికేట్ కావాలి కదా. ఒక వ్యక్తి ఏ ఏ ప్రమాదం శాతం చనిపోతే ఖచ్చితంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ కావాలి. అలా డెత్ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడే వాళ్ళు దానిని తీసుకెళ్ళి సమాధి చేసుకుంటారు. అదేవిధంగా యేసుక్రీస్తు వారు శిలువ మీద ఉన్నప్పుడు ఆయన చనిపోయాడు అన్న విషయం పిలాతుకు తెలిసిన తర్వాత, పిలాతు డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేసిన తర్వాతే అక్కడ అరిమతీయ యోసేపు గారు వెళ్ళి మరి శరీరాన్ని తీసుకొని తర్వాత ఆయన దానిని సమాధి చేశాడు. ఇది చాలా స్పష్టంగా బైబిల్ ఉంది, చూడండి ఒకసారి. మార్కు సువార్త పదహైదవ అధ్యాయం నలభై రెండవ వచనం. ఆ దినము సిద్ధపరచు దినము అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినము గనుక సాయంకాలం అయినప్పుడు అరిమతీయ యోసేపు తెగించి పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యము కొరకు ఎదురు చూచువాడు. ఇక్కడ జాగ్రత్తగా ఆలోచిస్తే చూడండి, అక్కడ యేసు దేహము తనకిమ్మని మరి వెళ్ళి అడిగినట్టుగా కనపడుతుంది. ఏమండి, యేసు దేహం అని ఉంది కానీ యేసు శవం అని రాయబడలేదు కదండి, కాబట్టి అది దేహమేనండి అని అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఏమండి, వాక్యాన్ని అందుకే జాగ్రత్తగా చదవాలి. పైన యేసు దేహము అని అన్నాడు కదా, దాని తర్వాత ఇప్పుడు పిలాతు దగ్గరికి వెళ్ళి ఇలా నాకు ఆ యేసుక్రీస్తు వారి దేహం కావాలి, శరీరం కావాలని అరిమతయి యోసేపు గారు పిలాత్ గారి దగ్గరికి వెళ్ళి తెగించి అడిగాడు కదా. ఇప్పుడు తెగించి అడిగినప్పుడు ఇప్పుడు ఏం జరిగిందో చూడండి. పిలాతు ఆ మాట విన్నప్పుడు ఆయన ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి ఆయన ఏం చేశాడో ఇప్పుడు జాగ్రత్తగా వాక్యంలో చూడండి. మార్కు సువార్త పదహైదవ అధ్యాయం నలభై నాలుగవ వచనం. పిలాతు ఆయన ఇంతలోనే చనిపోయాను అని ఆశ్చర్యపడి ఒక శతాధిపతిని తన యొద్దకు పిలిపించి ఆయన ఇంతలోనే చనిపోయినా అని అతన్ని అడిగాను. శతాధిపతి వలన సంగతి తెలుసుకొని యోసేపునకు ఆ శవమును అప్పగించెను. చూడండి, ఇక్కడ ఆ శవమును అప్పగించెను అనే మాట రాయబడింది. అంటే ఇప్పుడు పిలాతు ఏం చేశాడు అని మనం చూసినప్పుడు పిలాతు గారు ముందు శతాధిపతిని పిలిచాడు. రోమా సైనికుడిని కాదు, నార్మల్ సోల్జర్ని పిలవలేదండి. ఈ వార్త ఎప్పుడైతే విన్నాడో యేసుక్రీస్తు వారు చనిపోయారని ఆ వార్త విన్నప్పుడు రోమా సైనికుని పిలవలేదు ఆయన. ఆయన పిలిచింది ఎవరంటే శతాధిపతిని. శతాధిపతి ఎవరు అని అంటే అతని కింద వంద మంది సైనికులు ఉంటారండి. అంటే మంచి పోస్ట్ కలిగిన వాడే అన్నమాట. వంద మంది సైనికులు అతని కింద ఉంటారు. అతన్ని శతా శతాధిపతి అని పిలుస్తారు. అలాంటి శతాధిపతిని పిలిపించి, ఇదిగో యేసుక్రీస్తు వారు చనిపోయారంట, ఈ వార్త నిజమా కాదా, మీరు నాకు క్లారిటీ ఇవ్వాలి, ఈ విషయంలో మీరు నాకు రిపోర్ట్ ఇవ్వాలి అని వాళ్ళు అడగడం జరిగింది. ఎప్పుడైతే పిలాతు ఈ విధంగా రిపోర్ట్ అడిగాడో ఆ రిపోర్ట్ వాళ్ళు ఇచ్చిన తర్వాత అవును యేసు ప్రభు వారు శిలువ మీద చనిపోయారు, ఆయన చనిపోయాడండి అనే రిపోర్టు ఎప్పుడైతే వాళ్ళు ఇచ్చారో పిలాతుకి, అప్పుడు ఆయన ఆ సంగతి తెలుసుకొని ఆ రిపోర్ట్ వచ్చాక అప్పుడు ఏం చేశారంటే, ఇదిగోండి ఆ శవాన్ని అరిమతయి యోసేపుకి ఇచ్చి పంపించండి అని వాళ్ళు ఇచ్చి పంపించినట్టుగా కనపడుతుంది. డెత్ సర్టిఫికేట్ ఇష్యూ అయితే కానీ రోమా ప్రభుత్వం వాళ్ళు శవం ఇవ్వరండి. రోమా ప్రభుత్వం వాళ్ళు దేహాన్ని ఎవరు వెళ్ళి సమాధి చేసుకోవడానికి డెత్ సర్టిఫికేట్ కావాలి. కాబట్టి ఎప్పుడైతే పిలాతు ఆ సర్టిఫికేట్ ఇచ్చాడో, మీరు వెళ్ళొచ్చు ఆయన చనిపోయాడన్న సర్టిఫికేట్ ఇచ్చాడో, అది శతాధిపతి ద్వారా తెలియపరచబడిందో, అప్పుడు అరిమతయి యోసేపు గారు వెళ్ళి యేసుక్రీస్తు వారి ఒక శవాన్ని తీసుకొని వచ్చారు. అంటే ఇక్కడ మనము బిబిలికల్గా ఆలోచిస్తే చాలా క్లియర్గా పిలాతు రోమన్ గవర్నమెంట్ యేసుక్రీస్తు వారి విషయంలో డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేసి సమాధి చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినట్టుగా మనకు బైబిల్లో కనపడుతుంది. అయితే ఇప్పుడు చాలామంది ఆ డెత్ సర్టిఫికేట్ ఏదండి, అది ఉంటే చూపించండి, అది ఉంటే మరి ప్రూవ్ చేయండి అని చెప్పి మాట్లాడే వాళ్ళు కూడా లేకపోలేదు. ఇంతకీ ఆ డెత్ సర్టిఫికేట్ ఏమైంది చెప్తాను, జాగ్రత్తగా వినండి. రోమా సామ్రాజ్యంలో మనము చూడగలిగితే నీరో చక్రవర్తి ఏం చేశారంటే పట్టణం అంతటిని కాల్చేసి ఫిడేలు వాయించుకుంటూ ఉండిపోయాడండి. అతను ఒక పిచ్చి చక్రవర్తి అని చెప్పాలి, మతి చెలించిన చక్రవర్తి అని చెప్పాలి. కావాలనే తానే రోమ్ పట్టణాన్ని తగలబెట్టేసుకొని తగలబెట్టేసుకొని ఆ నేరం అంతా కూడా క్రైస్తవుల మీద మోపడం జరిగింది.
మొదటి శతాబ్దంలో. సో ఇది అరౌండ్ సిక్స్టీ నుంచి సెవెంటీ ఏడి మధ్యలో జరిగింది. అలా ఆయన రోమా పట్టణం అంతటిని తగలబెట్టినప్పుడు చాలా వరకు రోమన్ రికార్డ్స్ అన్నీ కూడా కాలిపోయిందండి. చాలా వరకు రోమన్ రికార్డ్స్ అన్నీ కూడా కాలిపోయింది. అయితే ఇప్పుడు చాలామంది వచ్చి ఏమంటారు తెలుసా, ఇది మీకు దొరికింది లేదు సందు చెప్పుకోవడానికి, అంటే యేసు ప్రభు చనిపోయాడని ఆ డైరెక్ట్ రికార్డు మీకు దొరక్క ఇప్పుడు ఇవన్నీ చెబుతున్నారు అని అంటున్నారు. ఏమండి, కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకవేళ ఇది గనక అబద్ధమైతే, కట్టుకథ అయితే కొన్ని విషయాలు చెప్తాను వినండి. అదేంటంటే ఇప్పుడు రోమన్ రికార్డ్స్ చాలా వరకు కాలిపోయింది, అది వాస్తవం అది. అయితే రోమన్ రికార్డ్స్ కాలిపోయినప్పుడు ఒక మాట చెప్తున్నాను వినండి. చాలామంది రోమన్ గవర్నమెంట్లో పనిచేసిన రోమా చక్రవర్తులు చాలామందికి చాలా శిక్షలు విధించారు. అయితే అవేవి కూడా ఆ రికార్డ్స్ లేవండి. ఉదాహరణకు ఒక్క రోజులో ఎనిమిది వందల మందిని చంపేయండి అని రోమా ప్రభుత్వము యూదులందరినీ చంపేయమని ఆర్డర్స్ ఇచ్చింది. ఆ ఆర్డర్స్ ఇచ్చినప్పుడు ఆ ఆర్డర్స్ని బట్టి ఎనిమిది వందల మంది యూదుల్ని చంపారు. అయితే ఆ రికార్డ్స్ కాలిపోయాయి, కానీ చరిత్రలో మిగిలిపోయిందండి. చరిత్రలో ఎలా ఏ విధంగా తెలిసింది అని అంటే కొంతమంది చరిత్రకారులు వాటి గురించి ప్రస్తావించడం వల్ల అవన్నీ కూడా చరిత్రకు సాక్ష్యంగా నిలిచిపోయింది. అదేవిధంగా యేసుక్రీస్తు వారి విషయంలో కూడా ఇప్పుడు రోమన్ రికార్డ్స్ అన్నీ కూడా కాలిపోయాయి. అయితే చరిత్రపరంగా కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఆ సాక్ష్యాలు ఏంటంటే జోసెఫస్ అని ఒక చరిత్రకారుడు ఆయన ఒక పుస్తకం రాశారు, యాంటిక్విటీస్ ఆఫ్ the juice అనే పుస్తకం రాశారు. ఆ పుస్తకంలో ఆయన ఏమని మెన్షన్ చేశాడంటే Jesus was condemned to the cross అని రాశారు. అంటే ఇప్పుడు ఒక విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ జోసెఫస్ ఏమి కూడా క్రీస్తుని నమ్మిన వ్యక్తి కాదండి, but he was a great historian. ఒక హిస్టోరియను ఏ ఏం చెబుతాడంటే చరిత్రలో జరిగిన విషయాన్ని దృఢపరుస్తూ సాక్ష్యంగా చెప్తారు. కొన్ని రికార్డ్స్ కాలిపోయినా కానీ వాళ్ళు చెప్పే విషయాలను బట్టి, వాళ్ళు అందించే విషయాలను బట్టి ఇది చరిత్రలో జరిగింది అని దృఢపరచడానికి హిస్టోరియన్స్ వాటి రాసిన వాటిని ఆధారం చేసుకుంటారు. అదేవిధంగా యాంటిక్విటీస్ ఆఫ్ the juice అనే పుస్తకంలో యేసు క్రీస్తు వారిని పిలాతు గారు సిలువేసి చంపేశారు అనే ఒక ఆధారాన్ని మొదటి శతాబ్దంలోనే జోసెఫస్ గారు దీనిని అందించారు. అదేవిధంగా మరొక రోమన్ హిస్టోరియన్ టాక్టియస్ అనే ఒక వ్యక్తి అరౌండ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ ఏడీలో అనల్స్ అనే బుక్లో కైజర్ టిబేరీ చక్రవర్తి కాలంలో రోమన్ గవర్నమెంట్ పిలాతు యేసు క్రీస్తు అనే వ్యక్తిని సిలువేసి చంపేశారు అనే విషయాన్ని ఆయన కూడా దృఢపరిచారు. ఈ విధంగా యేసుక్రీస్తు వారు చనిపోయిన కొంతకాలానికే ఈ బుక్స్ అనేది అందుబాటులో రావడం వల్ల రికార్డెడ్గా ఈ యొక్క మరి విషయాలు హిస్టారికల్గా ఇది రికార్డ్ చేయబడింది. సో హిస్టారికల్గా ఈ విధంగా రికార్డ్ చేయబడిన ఈ యొక్క డేటాని పెట్టుకొని సో చాలామంది యేసుక్రీస్తు వారు చనిపోయాడు అని చెప్పడానికి వీటిని ఉపయోగిస్తారు. అయితే మనకి ఇంకా సాలిడ్ ప్రూఫ్స్ ఉన్నాయండి, ఇంకా ఇంకా బలమైన బలమైన కారణాలు ఉన్నాయి, ఇంకా బలమైన ప్రూఫ్లు కూడా మన దగ్గర ఉన్నాయి. అదేంటనంటే చెబుతాను, జాగ్రత్తగా వినండి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో టెస్టిమోనియం ఫ్లామినియం అనే ఒక వ్యక్తి ఆయన ఏం చేశాడంటే యేసుక్రీస్తు వారి మీద కప్పబడిన ఆ ప్రేత వస్త్రము ఆయనకు దొరికినప్పుడు దానిని ష్రౌడ్ ఆఫ్ తురిన్ అని అంటారు. సో దానిని ఆయన తీసుకొని దానిని ఆయన పరిశోధన చేశాడు. దానిని పరిశోధన చేసినప్పుడు ఆ కప్పబడిన ప్రేత వస్త్రం మీద లార్జ్ లెటర్స్లో కొన్ని విషయాలు రాశారు. సో ఆయన ఏంటి అది అని జాగ్రత్తగా పరిశీలించినప్పుడు, సో ఆ స్ట్రిప్స్ ఆఫ్ the papyrus అని అంటారు. సో అందులో పెద్ద పెద్ద అక్షరాలతో కొన్ని రాశారు. అదేంటి అని తెలుసుకోవడానికి, డీకోడ్ చేయడానికి వాటిని ల్యాబ్కు పంపించినప్పుడు దానిని వాళ్ళు టెస్ట్ చేసి ఒక విషయాన్ని చెప్పారు. అదేంటంటే ఇది మొదటి శతాబ్దపు ప్రేత వస్త్రం ఇది. సో మొదటి శతాబ్ద కాలానికి చెందింది ఇది. ఇందులో ఈ మనిషి ఎందుకు చనిపోయాడో దానికి సంబంధించిన విషయాలు రాశారు. సిలువేసి చంపేసినట్టుగా, ఐఎన్ఆర్ఐ అన్నట్టుగా, యూదులకు రాజుగా, నజరేతుడైన యేసు యూదులకు రాజుగా అనే ఒక విషయాన్ని పొందుపరిచే విధంగా ఆ స్ట్రిప్ ఆఫ్ పేపర్స్లో రాయబడినట్టుగా వాళ్ళు తెలియపరిచారు. ఎప్పుడైతే ఆ ప్రేత వస్త్రంలో ఎందుకు చనిపోయాడు, సిలువేయబడ్డాడు అనే విషయం ఆ ప్రేత వస్త్రంలో కనపడిందో దానిని చూసినప్పుడు వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారండి. ఇంతకీ ఆ ప్రేత వస్త్రంలో ఆ మాటలు ఎందుకు రాయబడింది, ఎందుకు ఆ మాటలు మరి పొందుపరిచారు అంటే చెప్తాను, జాగ్రత్త వినండి. అరిమితే యోసేపు గారు ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు చనిపోయారని తెలిసిందో, చనిపోయారని తెలిసిన తర్వాత పిలాత్ దగ్గరికి వెళ్ళి శవాన్ని తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నారబట్టను ఇస్తారండి. ఆ నారబట్టను తీసుకొని వాళ్ళు శవానికి కప్పుతారు. ఎందుకు కప్పుతారు అని అంటే ఆ నారబట్ట మీద ఆ వ్యక్తి ఎందుకు చనిపోయాడో దాని కొరకు రాస్తారండి. నారబట్ట మీద ఎందుకు చనిపోయాడో రాస్తారు. సో ఇది ఎందుకు ఈ ఆచారం ఉంది అని అంటే, సో మనం ఎలాగైతే ఇప్పుడు సమాధులు చేసుకునేటప్పుడు date of death, date of birth ఇవన్నీ కూడా రాసి ప్రభులో నిద్రించనన్న మాట రాస్తాం కదా, అదేవిధంగా వాళ్ళు ప్రేత వస్త్రం మీద కప్పేటప్పుడు పలానా మనిషి పలానా కారణంతో చనిపోయాడు, డిసీజ్తో చనిపోయాడు, లేకపోతే ఏదో ప్రాబ్లంతో చనిపోయాడు అని రాస్తారు. అదేవిధంగా యేసుక్రీస్తు వారి గురించి సిలువేసి చంపబడ్డాడు అని రాశారండి. ఇది ఎప్పుడైతే ఇది వాళ్ళకు తెలిసిందో, తెలిసినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయారండి. తెలిసిపోయినప్పుడు ఇదిగో రోమన్ రికార్డ్స్ లేకపోయినా యేసుక్రీస్తు వారు చనిపోయారని ప్రేత వస్త్రంలో వీటి గురించి రాయబడిందని దీనిని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కన్ఫర్మ్ చేశారు. ఈ మాట మనకు వాక్యంలో కూడా కనపడుతుంది. ఒకసారి ఆ మాట చూద్దాం. మార్కు సువార్త పదహైదవ అధ్యాయము నలభై ఆరవ వచనం. అతడు అంటే అరిమతీ యోసేపు గారు నారబట్ట కొని ఆయనను దింపి ఆ బట్టతో చుట్టిన సమాధి యందు ఆయనను పెట్టి ఆ సమాధి ద్వారమందు రాయి పొరలించింది. చూడండి, నారబట్టను కొన్నాడంట అరిమతీ యోసేపు. అంటే వారు ఎప్పుడైతే నారబట్టను కొన్నారో ఆ నారబట్ట మీద సిలువ వేయబడిన క్రీస్తు అని రాసి, సో ఆ నారబట్టతో వారిని కప్పినట్టుగా మనకు కనపడుతుంది. సో ఈ విధంగా ఒక ఎక్స్ట్రాడినరీ ఒక ప్రూఫ్ మనకు లభించడం మనం చూస్తున్నాం. రోమన్ రికార్డ్స్ నిజంగానే కాలిపోయి ఉండొచ్చు, కానీ ఒక మాట చెప్తాను వినండి. భూమి ఆకాశమైనా గతించిపోతుందేమో కానీ దేవుడు మన కొరకు చేసిన త్యాగము ఎప్పటికీ గతించిపోదు. ఆ సాక్ష్యం నిత్యము నిలబడిపోతుంది. కాబట్టి యేసుక్రీస్తు వారు మన కొరకు, మానవాళి కొరకు ఆయన మరణించారు, మరణించి తిరిగి లేచారు. ఇది మనందరికీ గర్వకారణం. కాబట్టి మన ప్రభు గొప్పవాడు, సజీవుడై నిత్యము యుగయుగములు స్తోత్రార్హుడు. కాబట్టి నిత్యము యుగయుగములు ఘనత మహిమ ప్రభావములు యుగయుగములకు మన ప్రభువుకే చెల్లునుగాక. ఆమేన్.